చెప్పిన ప్రెస్ మీట్లో ఇంకా కొన్ని ఉన్నాయి, అది మాట్లాడతాను, నీకు అర్థమైపోతుంది ఆ లోపల. మేమేం తప్పు చేసినామని మమ్మల్ని సస్పెండ్ చేసినారు, అది మాట్లాడమంటే మాట్లాడు, నేను డైరెక్ట్గా వాళ్ళని తిడతా. నువ్వు మేమేం తప్పు చేసినామని మేము కార్యక్రమాలు చేయడమే మాకు.
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు.
మైక్ ఉందా?
పెట్టుకునేది లేదు. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా kapu సంక్షేమ సేనలో పనిచేస్తున్న అన్ని పార్టీల్లో కాపాడుకునేదానికి ఆ సంఘం పెట్టి ఈ పేర్లు.
సో నిన్నటి రోజు kapu సంక్షేమ సేన స్వయంగా హరిరామ జోగయ్య గారి లెటర్ ప్యాడ్ ఆయన సంతకంతో kapu సంక్షేమ సేన ముగ్గురిని పదవుల నుంచి తొలగించినట్లు ఒక లెటర్ ప్యాడ్ ఆయన వదిలారు. వదులుతూ మేము ప్రెస్ మీట్లో kapu సంక్షేమ సేన పైన ఏదో వ్యతిరేకంగా మాట్లాడామని, ఆయన మీద ఏదో విమర్శలు చేశామని మమ్మల్ని సస్పెండ్ చేసినట్టు లెటర్ వదిలారు. సరే, ఇప్పుడు వాళ్ళ కొడుకు చేగొండి సూర్యప్రకాష్ గారు వైసీపీలో చేరారు. చేరుతూ చేరుతూ మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి గురించి విమర్శలు చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఎవరిని సంప్రదించరని, ఎవరిని అడిగి ఆయన పొత్తు ప్రకటించినాడని, ఆయన వంకి ఒంటరి పోల్తో పోతున్నాడని, ఆయన సరిగ్గా ఎవరిని సంప్రదించడని, ఆరు ఆరు సంవత్సరాల్లో అరగంట కూడా మాట్లాడలేదని విమర్శలు చేసినప్పుడు నేను అడుగుతున్నా, పవన్ కళ్యాణ్ గారు ఎవరిని సంప్రదించి పొత్తు ప్రకటించాలి? రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే. అప్పటి నుంచి పదేళ్లుగా పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత కష్టార్జితంతో పార్టీని నడుపుకుంటా వస్తా ఉన్నారు. ఆయన ఎవరిని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాలి, ఎవరిని సంప్రదించి సీట్లు ప్రకటించాలి? మీరు లేఖలు రాస్తున్నారు, ఎక్కడెక్కడ పోటీ చేయాలి, ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలి, ఎవరెవరికి టికెట్లు ఇవ్వాలి, అన్నీ మీరే చెప్తారు ఆయనకి. మీరు చెప్పే ఆ లేఖల బదులు ఆయనతో డైరెక్ట్గా పోయి కూర్చొని మీ భావాలు, మీ స్టేట్మెంటు, మీ అనాలిసిస్ ఏదన్నా ఉంటే నాలుగు గోడల మధ్య ఇస్తే గౌరవప్రదంగా ఉంటుంది. మీ కొడుకు అంటారు, నేను నా మైండ్ సెట్ ఎప్పుడూ రాజకీయంగానే ఉంటుంది కాబట్టే నేను పొలిటికల్గా వైసీపీలో జాయిన్ అయినాను, మా నాన్నగారిది ఏ తప్పు లేదు అంటారు మీ కొడుకు. మీరంటారు మా కొడుకు నా మాట వినలేదు, వెళ్ళిపోయాడు, నేను ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారితోనే ఉంటాను, నాకు కమ్యూనిటీ అంటే ఇష్టం, నా థింకింగ్ ఎప్పుడు కమ్యూనిటీ అని ఉంటుంది. వాహ్ డ్రామా. కొడుకు ఒకటి అంటాడు, కొడుకు మిమ్మల్ని సపోర్ట్ చేస్తాడు, మీరు కొడుకుని ఏమనలేరు. మేమేమో మీ ఇద్దరు చేస్తున్నది చూస్తూ మేము ఎంజాయ్ చేయాల. మాకు క్లారిటీ లేదు ఈ kapu సంక్షేమ సేన గురించి. ఏదైనా నిస్వార్థంగా ఒక స్టాండ్ తీసుకోండి.
మీరు బేషరతుగా పవన్ కళ్యాణ్ గారి మంచి కోసం ఆయన సపోర్ట్ చేస్తూ మీరు ఏ నిర్ణయాలు తీసుకున్నా మాకు సమ్మతం. ఇన్ని రోజులు మేము కాపు సంక్షేమ సేనలో పనిచేసింది కూడా కేవలం జనసేన పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారిని సపోర్ట్ చేసుకోవచ్చు, ఆ పార్టీని మనము ఈ సంస్థ ద్వారా పనులు చేసుకొని మనం ముందుకు పోవచ్చు అన్న ఒకే ఒక కారణంతో మేము కాపు సంక్షేమ సేనలో ఉన్నాం తప్ప మాకు ఎప్పటికీ సుప్రీం మా బాస్ పవన్ కళ్యాణే, మా పార్టీ జనసేన పార్టీయే. ఈరోజు మీరేదో యాక్షన్ మా మీద తీసుకో ఉండొచ్చు. ఆ ప్రెస్ మీట్లో మేము ఇప్పటికీ చెప్తున్నాం, మా నాయకుడు కిరణ్ రాయల్ గారు కానీ ఆయన కేవలం సూర్యప్రకాష్ గారి మీద వ్యాఖ్యలు చేశారు. ఆయన పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడిన వ్యాఖ్యలకి ఆయన కౌంటర్ ఇచ్చారు, అంతే తప్ప మీరు మమ్మల్ని ఏ గ్రూపుల్లో మేము కోవట్లు, వైసీపీ కోవట్లు, ఈ కోవట్లు, ఆ కోవట్లు అంటే మా బ్లడ్ జనసేన బ్లడ్, మా ఇంట్లో కొడుకుదొక బ్లడ్, నాదొక బ్లడ్ అట్లా ఉండదు. మా బ్లడ్ జనసేన బ్లడ్, మా బ్లడ్ పవన్ కళ్యాణ్ కోసమే, పవన్ అన్న కోసమే. Thanks. ఇస్తున్నామని మేము కాపు కులానికి వ్యతిరేకమనో బలిజలు కాదనో ముద్రేసే ప్రయత్నం కూడా చేయొచ్చు. ఒకటే చెప్తున్నా, శతకోటి
Telugu stop dot com app download చేసుకోండి.
telugustop యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
హలో అండి, తెలుగుస్టాప్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బలిజ సంఘాల్లో కాపు సంక్షేమ సేన ఒక సంఘము. మాకు బలిజుల, మేము బలిజులం, మేము కాపు సంస్థ, మేము కాపుల్ని గౌరవిస్తాం. కానీ కాపు సంక్షేమ సేన అనే ఒక్క పర్టికులర్ సంస్థ తీసుకున్న స్టాండ్ మాకు నచ్చట్లేదు. అంతేగాని కమ్యూనిటీ పరంగా మేము మిగిలిన మిగిలిన అన్ని కమ్యూనిటీని మేము గౌరవిస్తాం, మిగిలిన అన్ని బలిజ సంఘాలని మేము గౌరవిస్తాము.
హరిరామ జోగయ్య గారు ఏదైతే కాపు సంక్షేమ సేనని స్థాపించాడో ఆయన అంటే మాకు ఇప్పటికి కూడా గౌరవం ఉంది. బట్ ఏంటంటే ఇక్కడ జరిగింది, వాళ్ళ కొడుకు చేగుండి సూర్యప్రకాష్ గారు కాపు సంక్షేమ సేనని ప్లస్ జనసేనని ఏదో ఒకటి దుమ్మెత్తి పోసి పదవుల మీద వీళ్ళకి ఫస్ట్ నుంచి చూస్తే రాష్ట్రంలో కాపు సంక్షేమ సేన అనేదాన్ని ఒకటి పెట్టుకునేసి మొత్తము గంపగుత్తగా ఈ కాపులు బలిజలను అందరినీ దగ్గర చేర్చుకునేసి మూకుమ్మడిగా మేము కా రాష్ట్రంలో ఉండే కాపులంతా బలిజలంతా మా వైపు ఉండారనేసి చెప్పుకోవడానికి కాపు సంక్షేమ సేనని పెట్టినట్టుండాలి. ఎందుకంటే పోతూ పోతూ ఆయన చేగుండి సూర్యప్రకాష్ గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి వెళ్ళాడు. కాబట్టి మేమంతా ఇక్కడున్న కాపు సంక్షేమ సేన ఇంతకుముందు ఉన్న వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, అందరూ మేము జనసేన వైపే ఉన్నాము, ఏకతాటి పైన పవన్ కళ్యాణ్ గారి కోసమే ఉన్నాము. ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారిని పోతూ పోతూ ఏదో ఒకటి మాట్లాడాలా, మీకు వైసీపీలో ప్యాకేజ్ దక్కింది కాబట్టి, అక్కడ మీకు ప్యాకేజ్ ముట్టింది కాబట్టి మీరు ఏదో ఒకటి జనసేనని అనేసి పోతే మేము ఊరుకోము. ఖచ్చితంగా మీరు ఈరోజు ఏదో ఒకటి అనేసి మీరు జనసేన నుంచి మీరు అక్కడికి వెళ్ళి మర్యాదగా మీరు వెళ్ళొచ్చు. మీరు ఇంకా మీరు కాపులు కాపులు అని చెప్పుకుంటున్నారు. నిజమైన కాపు అయితే మీరు పవన్ కళ్యాణ్ గారిని అనే అంత స్థాయి ఉందా మీకు? పోతూ పోతూ మీరు దుమ్మెత్తి పోసేసిపోతారు. మీరు మీ కుమారుడు ఈరోజు హరిరామ జోగయ్య గారు ఇమీడియట్గా రెస్పాండ్ అయినాడు. ఆడికి మేము ఆయనకి చెప్పాం, సార్ మేము ఒక ప్రెస్ మీట్లో మాట్లాడాల్సి వచ్చింది, ఇక్కడ ఉన్న జనసేన నాయకులు కొంతమంది మా మేమంతా కలిసి మాట్లాడినాము, రాబోయే కాబో రా వారం రోజుల పరిస్థితులు బట్టేసి మీరు ఇమీడియట్గా డెసిషన్
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు.
తీసుకోవద్దని మేము చెప్పితే కూడా ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన డెసిషన్లు తీసుకుంటే, అంటే మీరు చేగొండి సూర్యప్రకాష్ గారి మీద మీ కన్న కొడుకు మీద మీరు ఏం డెసిషన్ తీసుకున్నారు? ఆయన పోతూ పోతూ జనసేన మీద పవన్ కళ్యాణ్ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసిపోయాడు. మీరు ఏం డెసిషన్ తీసుకున్నాడు? ఫస్ట్ మీరు తీసుకోవాల్సింది మీ కొడుకు, మీ తోడబుట్టిన కొడుకు, మీకు పుట్టిన కొడుకు దగ్గర సూర్యప్రకాష్ గారి మీద మీరు డెసిషన్ తీసుకొని తర్వాత మాతో మాట్లాడింటే బాగుండు. గత మేము ఇక్కడ మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, గత సంవత్సరం రోజులుగా కాపు సంక్షేమ సేన కోసము అహర్నిశలు మా జాబులు, మా ఉద్యోగాలు, మా వృత్తి, ఫ్యామిలీస్ అన్నీ పక్కన పెట్టి దాదాపు వేల రూపాయలు వెచ్చించి మా ఫోటోలు కూడా మేము వేసుకోకుండా హరిరామ జోగయ్య గారి ఫోటో ప్లస్ వచ్చేసింది జనసేన పవన్ కళ్యాణ్ గారి ఫోటో వేసుకొని మేము ఇక్కడున్న కాపులు జిల్లా మొత్తము, తిరుపతే కాదు చుట్టుపక్కల కాళహస్తి కావచ్చు, కుప్పం కావచ్చు, మదనపల్లి, ఇటు ప్రతి ఒక్క చోట మీటింగులు పెట్టి కొన్ని వేల మందిని మేము కాపు సంక్షేమ సేన ద్వారా మేము అహర్నిశలు కష్టపడినాం. మా మీద మీరు రివెంజ్ తీసుకోవాల్సింది తీసుకోవాల్సింది మీరు గంప గుత్తగా మీ కొడుకు తీసుకొని పోయేసి కాపు సంక్షేమ సేనలో మేము ఇంతమంది ఉన్నాం, అంతమంది ఉన్నాం, రాష్ట్రం మొత్తం మీద కాపుల వైపు ఉన్నామని చెప్పి మీరు మీరు ట్రై చేసినారు. మీరు ఎమ్మెల్యే సీటు కోసం మీరు అవ్వడానికి కోసం ఇది చేసినారు. కాబట్టి ఎవరు ఇక్కడ నీతి నియమాలు పాటించారు? మీరు మీరు మూకుమ్మడిగా మీరు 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 సస్పెండ్ చేయాల్సిన పనిలా మేమే డిసైడ్ అయిపోయినాం. ఎప్పుడైతే మీ కుమారుడు జనసేన నుంచి ఎప్పుడైతే వెళ్ళిపోయాడో అప్పుడే అర్థమైపోయింది ఇంకా కాపు సంక్షేమ సేన లేదు, ఏ సేన లేదు, ఒకే సేన జనసేనే ఉంటుంది అని మేము డిసైడ్ అయినాము. కాబట్టి తెలుసుకోండి ఎవరు మంచోళ్ళు. ఇక్కడెవరో కాపు సంక్షేమ సేనలో తిరుపతిలో ఉన్న వ్యక్తులు కొంతమంది మిమ్మల్ని ఏదో చేసి మా మీద ఉసిగొల్పి మా మాటలు ఏదో వక్రీకరించి మీకు కొన్ని పేపర్ల రూపంలోనో కొన్ని పోస్టులు చేసి మీకు పంపించారు. బట్ అదంతా అవాస్తవం. కష్టపడింది మేము కాపు సంక్షేమ సేన కోసం అహర్నిశలు, అది గుర్తుపెట్టుకోండి హరిరామ జోగయ్య గారు. Thank you.
ఇంకొక చిన్న విషయం,
దయచేసి అర్థం చేసుకోండి, ఇది చాలా తప్పండి, వద్దండి అని చెప్తే మమ్మల్ని ఈరోజు నిన్న ఏం చేసిన సస్పెండ్ చేసి మా ముగ్గురిని సస్పెండ్ చేసి పేపర్లో వేసినారు, అన్నీ చేసినారు. నేను ఒకటే చెప్తున్నా, తిరుపతిలో
ముగ్గురిని,
ముగ్గురిని.
ఇది లెటర్ ప్యాడ్.
ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మేము కాపు సంక్షేమ సేనలో జాయిన్ అయినప్పుడు హరిరామ జోగయ్య సంతకం పెట్టి మాకు ఇవ్వలే, మాకు లోకల్గా మధుబాబు అన్న ఇచ్చారు. కానీ మా సస్పెన్షన్ లెటర్లో స్వయంగా హరిరామ జోగయ్య గారే సంతకం పెట్టి పంపించారు.
అంటే ఒక పక్క మాకు సంతోషమే, ఆరు నెలల్లోనే ఈ స్టేట్లో అందరికీ తెలిసేట్టు మాకు లెటర్ ఇచ్చినారు. ఓ పలానా కొండారాజు, పలానా హిమవంతు, పలానా వంశీ, ఓ పర్ల వీళ్ళు కూడా బల్జోల్ల అని ఒక లెటర్ ఇచ్చాడు మాకు, షూరిటీ ఇచ్చాడు అనమాట మాకు ఈయన హరిరామ జోగయ్య గారు.
సో మా పట్ల ఇంత స్థాయిలో స్పందించినందుకు హరిరామ జోగయ్య గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
కదా. కాబట్టి ఆయన మాకు మమ్మల్ని ఆయన సస్పెండ్ చేయాల్సిన పని లేదు, ఏం అవసరం లేదు, మేమే ఆయన్ని సస్పెండ్ చేస్తాం కదా.
అవసరమైతే హరిరామ జోగయ్య అంటించుకోమని చెప్తున్నాం. అది.